ఒక వృత్తము త్రిభుజము ఖండించుకొనగా ఏర్పడిన ఖండన బిందువుల గరిష్ట సంఖ్య అంట ఎం అంట. మరియు రెండు త్రిభుజాలు ఖండించుకొనగా ఏర్పడిన ఖండన బిందువుల గరిష్ట సంఖ్య ఎన్ అయినా ఎం ప్లస్ ఎన్ వాల్యూ అడిగాడు ఇక్కడ మనకి. ఒక వృత్తము ఒక త్రిభుజము ఖండించుకుంటున్నప్పుడు ఏర్పడిన ఖండన బిందువులు, గరిష్ట ఖండన బిందువులు అంటే ఇవి త్రిభుజము అలాగే వృత్తము రెండు కూడా ఖండించుకోవాలి. ఎన్ని ఉన్నాయి చూడండి, ఇక్కడ ఆరు ఉన్నాయి. అంటే ఒక వృత్తము ఒక త్రిభుజము ఖండించుకుంటే గరిష్టంగా ఎన్ని బిందువులు ఖండించుకుంటున్నాయంటే ఆరు బిందువులు ఖండించుకుంటున్నాయి. అంటే ఇక్కడ మనకి ఎన్ని- ఎంత ఇచ్చాడండి? ఎం ఇచ్చాడు. సో ఎం is కూడా ఎంత అవుతుంది? ఆరు అవుతుంది. నెక్స్ట్ అదే విధంగా రెండు త్రిభుజాలు రెండు త్రిభుజాలు ఖండించుకునగా ఏర్పడిన గరిష్ట ఖండన బిందువులు చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. అంటే రెండింటికి ఉమ్మడి బిందువు ఉండాలి అక్కడ ఖండ ఖండన బిందువు అంటే. ఓకే, సో ఇవన్నీ అయ్యాయి చూడండి, వాటి విలువ ఎన్ ఇచ్చాడు. ఇవి కూడా ఎన్ని ఉన్నాయంటే ఆరు ఉన్నాయి. మనకేం అడిగాడు? ఎం ప్లస్ ఎన్ అడిగాడు. సో ఎంత అవుతుందండి? సిక్స్ ప్లస్ సిక్స్ అంటే ట్వెల్వ్ అవుతుంది.